Praise the Lord. దేవుని వాక్యం వింటున్న మీ అందరికీ ప్రభు నామమున వందనాలు. వాక్యం చదువుకోవడానికి ముందుగా ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. ప్రేమ నమ్మకము గల మా రాజా, దయగల మా ప్రభువా, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైన గొప్ప దేవా, నీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, ఈ ఉదయకాల సమయమునే నీ పాద పద్మముల యొద్దకు తండ్రి రావడానికి మీరు చూపిన కృపను బట్టి వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మీ ప్రేమ ఉన్నతమైనది, అపారమైన నీ ప్రేమలో నింపి కప్పి భద్రపరిచి నాయన ప్రతి అపాయం నుంచి తప్పిస్తూ మమ్మల్ని నడిపిస్తూ మమ్మల్ని ప్రభువా గైడ్ చేస్తూ నీ యొక్క కృపలో భద్రపరుస్తున్న ఉన్నతమైన తండ్రి నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఈ దినమున ప్రత్యేకంగా చిన్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నామయ్యా. తండ్రి ప్రతి బిడ్డను బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రార్థన కోరుకున్న ప్రతి ఒక్కరిని బట్టి కూడా నీ సన్నిధిలో ప్రభువా తండ్రి అడుగుతున్నామయ్యా. ఒక్కసారి దర్శించండి, కృప చూపించండి, కనికరించండి. చిన్న వయసు నుంచే సమూయేలు వలె నీ స్వరమును వినగలిగే బిడ్డలుగా ప్రతి బిడ్డను మీరు సిద్ధపరచండి నాయన. చిన్న వయసులోనే నీ మాటలను విని ప్రభువా తండ్రి చక్కటి ఎదుగుదలను ప్రభువా, చక్కటి ప్రభువా నీ దయలో వర్ధిల్లులాగున ప్రతి బిడ్డను మీరు సిద్ధపరచమని మీ సన్నిధిలో బ్రతిమలాడుకుంటున్నాం. మా బిడ్డలు ప్రభువా స్కూల్కి వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు, కూర్చున్నప్పుడు, నించున్నప్పుడు, లేచినప్పుడు ప్రభువా ప్రతి సమయంలో నీ తోడు, నీ సన్నిధి బిడ్డల చుట్టూ ఉంచమని మీ సన్నిధిలో బ్రతిమలాడుకుంటున్నాం. బిడ్డలు ఎక్కడ బలహీనులు కానివ్వద్దు ప్రభువా, బలపరచండి. తండ్రి జ్వరముతో బాధపడుతున్న బిడ్డలు ముట్టండి తండ్రి. తలనొప్పితోటి బాధపడుతున్న వారు, రొంప దగ్గుతో బాధపడుతున్న వారు తండ్రి, కడుపు నొప్పితోటి ప్రభువా తండ్రి అదే రీతిగా నాయన తండ్రి బిడ్డలు నాయన ఎంతగానో నీరసముతోటి బ్లడ్ తక్కువై ప్రభు బిడ్డలు ఎంతగానో బాధపడుతుండగా బిడ్డలందరినీ మీరు ముట్టండి. నీ గాయపడిన హస్తాన్ని ప్రతి బిడ్డ మీద వేయమని మీ సన్నిధిలో బ్రతిమలాడుకుంటున్నాం. మా బిడ్డలను మంచిగా నీ దయలో వర్ధిల్లేటువంటి బిడ్డలుగా పెంచేటువంటి జ్ఞానమును ప్రభువా తల్లిదండ్రులమైన మా అందరికీ మీరు అనుగ్రహింప చేయమని మీ సన్నిధిలో బ్రతిమలాడుకుంటున్నాం. అదే రీతిగా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభువా బిడ్డలు నాయన చిన్న వయసు నుంచే తండ్రి లిజనింగ్ స్కిల్స్ ప్రభువా, రీడింగ్ స్కిల్స్ ప్రభువా తండ్రి చక్కటి యాక్టివిటీని ప్రభువా ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహింప చేయమని మీ సన్నిధిలో బ్రతిమలాడుకుంటున్నాం. జ్ఞానము లేదే నాకు అని బాధపడుతున్న వారికి ప్రభువా యాకోబు 1వ అధ్యాయం 5వ వచనం ద్వారా మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న యెడల నా యొద్దకు రండి అని మాట్లాడారు కదా నాయన. జ్ఞానము కొదువుగా ఉన్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాయా. బిడ్డలందరికీ నీ జ్ఞానమును మెండుగా కృమ్మరింప చేయండి నాయన. నీ జ్ఞానాత్మతో నింపండి నాయన. మా బిడ్డలు ప్రభువా దేశంలో ఉన్నత స్థలముల్లో నిలబడగలిగే రీతిగా చక్కటి సామర్థ్యమును, శక్తిని, ఆరోగ్యమును, జ్ఞానమును తండ్రి మీరు అనుగ్రహింపచేసి మీరు గొప్ప కార్యమును చేయండి. అబో యావరేజ్ స్టూడెంట్స్ జ్ఞాపకం చేసుకోండి, యావరేజ్ స్టూడెంట్స్ జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలకు నాయన చక్కటి అర్థం చేసుకోనగలిగే ఆత్మను విన్నప్పుడు తండ్రి దాన్ని అవగాహన చేసుకోగలిగేటువంటి శక్తిని ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహింప చేయమని మీ సన్నిధిలో బ్రతిమలాడుకొంచున్నాం. ఇదిగో ప్రభా, ఇది నాయన తండ్రి పిల్లలకి తండ్రి ఎగ్జామ్స్ సిద్ధపడుతున్నారయ్యా తండ్రి, బిడ్డలను దర్శించండి నాయన, దర్శించండి నాయన, కృప చూపించండి, కనికరించండి నాయన. ఎగ్జామ్స్ అన్నిట్లో ఉన్నతంగా రాయడానికి సహాయము చేయండి, కృప చూపించండి. అదే రీతిగా నాయన మా బిడ్డలందరినీ మా యొక్క సంఘంలోను సమాజంలో మా యొక్క ప్రతి ఒక్కొక్కరిని కూడా మీ దయగల హస్తాలకు అప్పగించుకుంటూ ఇప్పుడు లేవీకాండం 2వ అధ్యాయం చదువుచుండగా ఆ ప్రభు మీ ఆత్మతో నింపండి, అర్థం చేసుకోగలిగే జ్ఞానమును దయచేయండి. నాతో పాటు చదువుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి వారి హృదయ వాంఛను యేసుక్రీస్తు మహిమ దయలో తీర్చమని నన్ను నేను తగ్గించుకుంటూ మీ ఘనమైన నామమును హెచ్చిస్తూ యేసుక్రీస్తు ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. లేవీకాండం 2వ అధ్యాయం. లేవీకాండం 2వ అధ్యాయం చదువుకుందాం. ఒకడు యెహోవాకు నైవేద్యము చేయునప్పుడు అతడు అర్పించినది గోధుమ పిండిదై ఉండవలెను. అతడు దాని మీద నూనె పోసి సాంబ్రాణి వేసి యాజకులకు అహరోను కుమారుల యొద్దకు దానిని తేవలెను. అందులో నుండి యాజకుడు తన చేరతో చేరెడు నూనెయు చేరెడు గోధుమ పిండియు దాని సాంబ్రాణి అంతయు తీసుకుని యెహోవాకు ఇంపైన సువాసన గల హోమముగా బలిపీఠము మీద అందులో ఒక భాగమును జ్ఞాపకార్థముగా దహింపవలెను. ఆ నైవేద్య శేషము అహరోనుకును అతని కుమారులకును ఉండును. యెహోవాకు అర్పించు హోమములలో అది అతి పరిశుద్ధము. నీవు పొయ్యిలో కాల్చిన నైవేద్యము చేయునప్పుడు అది నూనె కలిసినదియు పొంగనిదియు నైన గోధుమ పిండి అప్పడములే గాని నూనె రాచినదియు పొంగనిదియు నైన పూరీలే గాని కావలెను. నీ అర్పణము పెనము మీద కాల్చిన నైవేద్యమైన ఎడల అది నూనె కలిసినదియు పొంగనిదియునైన గోధుమ పిండిదై ఉండవలెను. అది నైవేద్యము గనుక నీవు దాని ముక్కలుగా త్రుంచి వాటి మీద నూనె పోయవలెను. నీవు అర్పించినది కుండలో వండిన నైవేద్యమైన ఎడల నూనె కలిసిన గోధుమ పిండితో దానిని చేయవలెను. వాటితో చేయబడిన నైవేద్యమును యెహోవా యొద్దకు తేవలెను. యాజకుని యొద్దకు దానిని తెచ్చిన తరువాత అతడు బలిపీఠము దగ్గరకు దానిని తేవలెను. అప్పుడు యాజకుడు ఆ నైవేద్యములో ఒక భాగమును జ్ఞాపకార్థముగా తీసి బలిపీఠము మీద యెహోవాకు ఇంపైన సువాసన గల హోమముగా దాన్ని దహింపవలెను. ఆ నైవేద్య శేషము అహరోనుకును అతని కుమారులకును చెందును. యెహోవాకు అర్పించు హోమములలో అది అతి పరిశుద్ధము. మీరు యెహోవాకు చేయు నైవేద్యం ఏదియు పులిసి పొంగిన దానితో చేయకూడదు. ఏలయనగా పులిసినదైనను తేనె అయినను యెహోవాకు హోమముగా దహింపవలదు.
ప్రథమ ఫలముగా యెహోవాకు వాటిని అర్పింపవచ్చును గాని బలిపీఠము మీద ఇంపైన సువాసనగా వాటిని అర్పింపవలదు. నీవు అర్పించు ప్రతి నైవేద్యమునకు ఉప్పు చేర్చవలెను. నీ దేవుని నిబంధన యొక్క ఉప్పు నీ నైవేద్యం మీద ఉండవలెను. నీ అర్పణలన్నింటితోనూ ఉప్పు అర్పింపవలెను. నీవు యెహోవాకు ప్రథమ ఫలముల నైవేద్యమును చేయునప్పుడు సారమైన భూమిలో పుట్టిన పచ్చని వెన్నులలోని ఊచ బియ్యమును వేయించి విసిరి నీ ప్రథమ ఫలముల నైవేద్యముగా అర్పింపవలెను. అది నైవేద్య రూపమైనది. నీవు దాని మీద నూనె పోసి దానిపైన సాంబ్రాణి వేయవలెను. అందులో జ్ఞాపకార్థమైన భాగమును అనగా విసిరిన ధాన్యములో కొంతయు నూనెలో కొంతయు దాని సాంబ్రాణి అంతయు యాజకుడు దహింపవలెను. అది యెహోవాకు హోమము. దేవుడి వాక్యమును దీవించి మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రతిరోజు ఇలా బైబిల్ వాక్యమును వినడానికి Word of God in Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.